నా పేరు రవి, తెలంగాణ ఆటో డ్రైవర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జేఏసీ ఐకాస ప్రతినిధిగా మాట్లాడుతున్నాను. నిన్న ఈరోజు తీసుకున్న కార్యక్రమాలు భిక్షాటన, ఆటో డ్రైవర్ల భిక్షాటన. ఆటో డ్రైవర్లు, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు ఎంత నష్టపోతున్నారో ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి తెలుసు. అయినా కూడా స్పందించకపోవడం దారుణము. ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 56 మంది డ్రైవర్లు చనిపోవడం జరిగింది. 56 వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కానీ వాళ్ళను ఆదుకున్న పాపాన పోలేదు. ప్రతిపక్ష నాయకులు కానీ ఇటు ప్రభుత్వ నాయకులు కానీ ఎవరూ ఆదుకోలేదు. అలాంటిది ఈరోజు మేము అడుక్కునే స్థితికి వచ్చినామంటే ప్రభుత్వాలు, గత ప్రభుత్వము అండ్ ప్రజెంట్ ప్రభుత్వం కాంగ్రెస్, టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆటో డ్రైవర్లకు చేసింది ఏమీ లేదు. ఏది ఉచ్చల్లో చేపలు పట్టడం అన్నట్టు చేస్తున్నారు వీళ్ళు. ఉచ్చల్లో చేపలు పట్టడం అంటే మీకు బూతులాగా అర్థం కావచ్చు. ఎలాగంటే గత ప్రభుత్వం 425 రూపాయలు ట్యాక్సీ మాఫీ చేసి మేము మాఫీ చేసినాం ట్యాక్సీ అని సంకలు గుద్దుకున్నది 10 సంవత్సరాలు. అయినా కూడా ఏం లాభం లేదు. రోజుకు 1 రూపాయి 15 పైసలు పడుతుంది. ఆ 1 రూపాయి 15 పైసలు బిచ్చగానికి వేసినా కూడా వాడు మొక్కన ఉంచినట్టు చూస్తాడు మమ్మల్ని. అలాంటిది 425 రూపాయలు ట్యాక్సీ మాఫ్ చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కాదు. మొన్న ఒక ధర్నాలో పోయిండు కేటీఆర్, ఏం చేసినారు? తిరగబడినారు కేటీఆర్ మీద, మీరు ఏం చేసినారని, 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఆటో డ్రైవర్లకు ఏం చేసినారని తిరగబడినారు. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తిరగబడే రోజులు వస్తున్నాయి కాబట్టి ముందు జాగ్రత్తగా మేము హెచ్చరిస్తున్నాం. మా బతుకులు బాగు చేయండి, మా పొట్టలు కొట్టకండి. మహాలక్ష్మి పథకం మేము పెట్టద్దని చెప్పట్లేదు. మహాలక్ష్మి వల్ల నష్టపోయే డ్రైవర్లను ఆదుకోండి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. మీరు ఇస్తా అన్న 12,000 కాదు, 24,000 ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి. దానికి ఒక పద్ధతి ఉన్నది. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే మీరు ఏం చేసే అవసరం లేదు, అవే వస్తాయి ఫండ్స్. అందుకోసం మమ్మల్ని ఆదుకోండి, ఆదుకోండి చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని మేము కూడా సపోర్ట్ చేసినాం, ఆటో డ్రైవర్లను సపోర్ట్ చేసినాం కాబట్టి ఏమీ చేయలేదు. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడే మేము గుర్తొస్తాం. ఎట్లా అంటే ప్రచారాలకు, ఆర్భాటాలకు ఆటో డ్రైవర్లు మాస్ అనేది ఒకటి ముద్రపడిపోయింది. ఆ టైంలోనే మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. తర్వాత ఎవడు కూడా గుర్తుపెట్టుకోడు. ఎవడు బాజాప్తా చెప్తున్నా, ఎవడు కూడా గుర్తుపెట్టుకోడు. అందుకోసం మేము హెచ్చరిస్తున్నాం ఒకటే, డ్రైవర్లను ఆదుకోండి. మమ్మల్ని మీరు ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు పిలిచి చర్చించినారు కాబట్టి చెప్తున్నాం. ఓలా, ఊబర్, ర్యాపిడో, యారీ ఇలాంటి యాప్ల వల్ల డ్రైవర్లు ఎంతో నష్టపోతున్నారు. అలాంటిది మీరు
విజయవంతం చేయాలి. ఓలా ఊబర్ వెంటనే, ఓలా ఊబర్ వెంటనే, ఓలా వెంటనే, ఓలా ఊబర్ వెంటనే, ఓలా ఊబర్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.
Right right.